ఆదాము నూట ముప్పది ఏళ్లు బ్రతికి తన పోలికగా తన స్వరూపంన కుమారుని కని అతనికి షేతు అను పేరు పెట్టెను. షేతును కనిన కనిన తర్వాత ఆదాము బ్రతికిన దినములు ఎనిమిది వందల ఏండ్లు. అతడు కుమారులను కుమార్తెలను కనెను. ఆదాము బ్రతికిన దినములన్నీ తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందెను అని వాక్యము సెలవిస్తుంది. ఆదాము తన యొక్క స్వరూపంలో ఒక కుమారుణ్ణి కన్నాడు. అతని పేరు షేతు అని పెట్టినట్టుగా మనము చూస్తున్నాము. షేతును కనిన తర్వాత ఆదాము ఎనిమిది వందల ఏండ్లు బ్రతికి అతడు కుమారులను కుమార్తెలను ఇంకను జన్మనిచ్చినట్టుగా, ఇంకను కుమారులను కుమార్తెలను కన్నట్లుగా వాక్యము సెలవిస్తుంది. ఆదాము బ్రతికినటువంటి దినములన్నీ కూడా తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందనని వాక్యము సెలవిస్తుంది. తొమ్మిది వందల ముప్పై ఏళ్లు బ్రతికిన తర్వాత ఆదాము మరణించినట్టుగా మనము చూస్తున్నాము. షేతును కని తాను షేతును కని తను షేతుకు పేరు పెట్టిన తర్వాత ఇంకా కుమారులను కుమార్తెలను కలిగి కానీ తొమ్మిది వందల ముప్పది ఏళ్ళ వయసులో మృతి పొందినట్టుగా చూస్తున్నాము. షే ఇక్కడ ఆదాము దేవుని చేత సృజించబడినటువంటి మొదటి మానవుడు. దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో, దేవుని యొక్క హస్తములతో తయారు చేయబడినటువంటి వ్యక్తి ఆదాము. గొప్ప ధన్యత ఆదాముది. కానీ దుష్టుని యొక్క ఆలోచనకు, దుష్టుని యొక్క తలంపులకు లోబడి ప్రభు ఇచ్చినటువంటి మహిమను కోల్పోయి ఆదాము ఏదెను తోట నుండి వెళ్ళగొట్టబడినప్పుడు దేవుడు ఆదామును హవ్వను దీవించి ఆశీర్వదించి అనుగ్రహించిన కుమారులు ముగ్గురై ఉంటున్నారు. కయీను, హేబేలు, అదేవిధంగా షేతు. కయీను హేబేలును చంపినట్టుగా చూస్తున్నాము. హేబేలు శపించబడిన వాడై దేశ దిమ్మరై తిరిగినట్లుగా మనము చూస్తున్నాము. అయితే దేవుడు హేబేలుకు బదులుగా షేతును అనుగ్రహించినప్పుడు షేతును దేవునికి సమర్పించుకున్నట్టుగా చూస్తున్నాము. షేతు పుట్టిన తర్వాత యెహోవా నామంలో ప్రార్థన చేయడం అనేది ఆరంభించబడినది. షేతు పుట్టిన తర్వాత ఇంకను అబ్రహాముకి ఎనిమిది వందల ఏండ్లు అతడు బ్రతికి కుమారులను కుమార్తెలను కన్నట్టుగా చూస్తున్నాము. మొత్తము ఇక ఆదాము జీవించిన సంవత్సరంలో తొమ్మిది వందల ముప్పై ఏండ్లై ఉంటుంది. అప్పుడు అతడు మృతి పొందెనని వాక్యము సెలవిస్తుంది. ఆదాము దేవుని యొక్క సన్నిధానంలో మహిమతో ఏర్పాటు చేయబడినటువంటి వ్యక్తి. దేవుని యొక్క మహిమను కోల్పోయి మరణించినట్టుగా మనము చూస్తున్నాము. కానీ షేతు ఎప్పుడైతే పుట్టి ఉన్నాడో షేతు కాలం నుండి యెహోవా నామంలో ప్రార్థన చేయడం అనేది ప్రారంభించబడినది. ఇక ఆదాము జీవించిన సంవత్సరంలో తొమ్మిది వందల ముప్పది ఏండ్లు. అప్పుడు అతడు మృతి పొందాడు. ఆమేన్.